రైట్, ఇక మరో breaking news చూస్తున్నాం. టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కస్టడీ పిటిషన్పై తీర్పు మరోసారి ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. రేపు ఉదయం తీర్పును వెలువరించనుంది. చంద్రబాబు కస్టడీ పిటిషన్పై తీర్పు వాయిదా పడటంతో అందరిలోనూ ఉత్కంఠ కనిపిస్తోంది. ఇది రిజర్వ్ తీర్పు కాబట్టి రేపు రావచ్చు లేదా సోమవారం నాటికి రావచ్చని న్యాయ నిపుణులు చెబుతున్నారు. కస్టడీ పిటిషన్పై నిన్ననే వాదనలు ముగిశాయి. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి నేడు ఉదయం తీర్పు వెలువరుస్తామని తెలిపారు. ఈ రోజు ఉదయం మళ్లీ సాయంత్రం నాలుగు గంటలకు వాయిదా వేశారు. సాయంత్రం మరోసారి వాయిదా పడింది. రేపు తీర్పు చెబుతామని న్యాయమూర్తి తెలిపారు. చంద్రబాబు కస్టడీని కోరుతూ సిఐడి ఏసీబీ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరిన్ని విషయాలు వెలికి తీసేందుకు కస్టడీకి ఇవ్వాలని సిఐడి తరపు న్యాయవాది కోరగా సిట్ కార్యాలయంలో ఇప్పటికే విచారణ జరిపారని, రాజకీయ కక్షపూరిత కేసు కాబట్టి కస్టడీ అవసరం లేదని చంద్రబాబు తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు కస్టడీ పిటిషన్ పై తీర్పు మరోసారి ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే చంద్రబాబు సిఐడి కస్టడీకి సంబంధించి తీర్పును రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి వెల్లడిస్తామనేది కూడా న్యాయస్థానం కొద్దిసేపటి క్రితం తెలపడం జరిగింది. ప్రధానంగా నిన్న సాయంత్రమే ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు ముగిశాయి. అయితే ఈ రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తీర్పు వెల్లడిస్తామనేది కూడా ఏసీబీ న్యాయస్థానం తెలిపింది. అయితే ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తీర్పు వెల్లడిస్తారని కూడా అందరూ భావించారు. అయితే ఈ తీర్పుని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వాయిదా వేశారు. అయితే నాలుగు గంటల నుంచే ఇటు తెలుగుదేశం చంద్రబాబు తరపున న్యాయవాదులు, అట్లాగే సిఐడి తరపున న్యాయవాదులు తీర్పు కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోని దీన్ని మరింతగా అధ్యయనం చేసేందుకు రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తీర్పు వెల్లడిస్తామనేది కూడా న్యాయస్థానం కొద్దిసేపటి క్రితం ఆదేశాలు జారీ చేసింది. అంటే ఓవరాల్ చూసినట్టయితే నిన్న మూడు నుంచి నాలుగు గంటల వరకు కూడా చంద్రబాబు కస్టడీకి సంబంధించి వాదనలు జరిగాయి. చంద్రబాబు తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రాతో పాటు సిద్ధార్థ అగర్వాల్ తన వాదన వినిపిస్తే, మరోపక్క సిఐడి తరపున additional advocate general Sudhakar Reddy తన వాదనలు వినిపించారు. ప్రధానంగా చంద్రబాబు కస్టడీకి సంబంధించి పూర్తిగా చంద్రబాబు తరపున న్యాయవాదులు వ్యతిరేకించారు. ఎందుకంటే కేసే అక్రమంగా ఉంది. గతంలోనే చంద్రబాబుని అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు చంద్రబాబుని విచారించారు. ప్రస్తుతం విచారించాల్సిన అవసరం లేదు, ఇది పూర్తిగా చట్టానికి విరుద్ధంగా కేసులు పెట్టారు అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబు తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అయితే దీన్ని కౌంటర్ గా సిఐడికి సంబంధించిన న్యాయవాదులు తన వాదనలు వినిపించారు. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి లోతుగా ఏదైతే ఉందో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ సంబంధించి విషయాలు బయటకు లాగాలంటే ఖచ్చితంగా చంద్రబాబుని అరెస్ట్ చంద్రబాబుని విచారించాలి. ఇందుకోసం ఐదు రోజుల కస్టడీ ఇవ్వాలి అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబు తరపున సిఐడి తరపున న్యాయవాదులు తన వాదన వినిపించే పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలోనే చంద్రబాబుని అరెస్ట్ చేసి విచారించినా సరే పూర్తి స్థాయి వివరాలు చంద్రబాబు తెలపలేదు. సిఐడి విచారణకు సిఐడి విచారణకు ఎక్కడా ఆయన సహకరించలేడు అనేది మాత్రం సిఐడి తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించిన పరిస్థితి కనపడుతుంది. దీంతో ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును ఈ రోజు ఉదయం వెల్లడించాలని చెప్పినా సరే ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రానికి వాయిదా వేశారు. ఈ రోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తీర్పు వెల్లడిస్తామని కూడా స్పష్టంగా చెప్పింది. అయితే చంద్రబాబుకు సంబంధించి తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. ఎందుకంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీకు చంద్రబాబు జ్యుడిషియల్ కస్టడీ ముగుస్తుంది. ఈ నేపథ్యంలోని కస్టడీకి సిఐడి కస్టడీకి ఇస్తారా లేదా అని మాత్రం చూడాల్సి ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఆర్థికంగా ఆర్థికంగా అవినీతి జరిగింది. దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల పాటు అవినీతి జరిగింది. ఈ నేపథ్యంలోని పూర్తి ఆధారాలు సేకరించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా ఉన్న చంద్రబాబుని పూర్తిగా విచారించాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం ఖచ్చితంగా ఈ కేసు ముందుకు వెళ్లాలంటే కస్టడీకి ఇవ్వాలి అనేది మాత్రం సిఐడి తరఫున న్యాయవాదులు తన వాదన వినిపిస్తున్న తరుణంలోని ఏసీబీ న్యాయస్థానం ఎటువంటి తీర్పు వెల్లడిస్తుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తీర్పు వెల్లడిస్తారు. ఒకవేళ సిఐడి కస్టడీకి అనుమతిస్తే మాత్రం దీనిపై కౌంటర్ దాఖలు చేసేందుకు హైకోర్టులోని చంద్రబాబు తరఫున న్యాయవాదులు సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ సిఐడికి వ్యతిరేక తీర్పు ఇస్తే ఈ తీర్పుకు వ్యతిరేకంగా తాము కూడా కౌంటర్ సిఐడి న్యాయవాదులు సిద్ధంగా ఉన్నారు. ఓవరాల్ గా ఒకరిపై ఒకరు పూర్తి స్థాయిలో వాదనలు కొనసాగాయి. ఈ నేపథ్యంలోని కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఏసీబీ న్యాయస్థానం చంద్రబాబు కస్టడీపై తీర్పు వెల్లడించనుంది.
Right Ghalib, thank you.